బీఆర్ఎస్ పార్టీకి మాజీ మంత్రి మల్లారెడ్డి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. త్వరలో ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారనే ప్రచారం జరుగుతోంది. ఇవాళ ఆయన కొడుకుతో కలిసి ఢిల్లీ వెళ్లారు. కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో భేటీ అయ్యారు. పార్టీలో చేరికపైనే ఇద్దరు చర్చించినట్టు తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితమే మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర్ రెడ్డి కాలేజీలు కూల్చివేతలు జరిగాయి. అదే రోజున సీఎం మిత్రుడు వేం నరేందర్ రెడ్డితో మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి సమావేశమయ్యారు. ఆ తర్వాత పార్టీలోనే ఉంటానని మల్లారెడ్డి చెప్పారు. కానీ ఇప్పుడు డీకే శివకుమార్ను కలవడంతో పార్టీ మారడం పక్కా అని తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీకి మాజీ మంత్రి మల్లారెడ్డి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. త్వరలో ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారనే ప్రచారం జరుగుతోంది. ఇవాళ ఆయన కొడుకుతో కలిసి ఢిల్లీ వెళ్లారు. కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో భేటీ అయ్యారు. పార్టీలో చేరికపైనే ఇద్దరు చర్చించినట్టు తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితమే మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర్ రెడ్డి కాలేజీలు కూల్చివేతలు జరిగాయి. అదే రోజున సీఎం మిత్రుడు వేం నరేందర్ రెడ్డితో మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి సమావేశమయ్యారు. ఆ తర్వాత పార్టీలోనే ఉంటానని మల్లారెడ్డి చెప్పారు. కానీ ఇప్పుడు డీకే శివకుమార్ను కలవడంతో పార్టీ మారడం పక్కా అని తెలుస్తోంది.